భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాక గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా గుగులోతు కిషోర్ నాయక్ నామినేషన్ ప్రక్రియ ఉత్సాహంగా జరిగింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్ల ఆశీస్సులతో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు, ఆదివాసీ యువత చేరుకున్నారు. ఆదివాసీ కోము నృత్యాలు, డప్పు దళాలు, డీజే మోతమోగా సారపాక నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. మీడియాతో మాట్లాడిన గుగులోత్ కిషోర్ గత ఆరు సంవత్సరాలుగా ఎన్నికలు జరగక అభివృద్ధి మందగించిందని, ఎమ్మెల్యే పాయం కృషితో కోట్ల రూపాయల నిధులు వచ్చి గ్రామంలో ముఖ్య పనులు పూర్తయ్యాయని చెప్పారు. రహదారులు, డ్రైనేజీలు, మంచినీటి సమస్యలు, శ్మశాన వాటిక, క్రమస్థ ఆదివారం సంత స్థలం వంటి పలు సమస్యలను పరిష్కరించేందుకు తాను కట్టుబడి ఉన్నట్లు తెలిపారు.
ఈరోజు సారపాక గ్రామ పంచాయతీకి గత పది సంవత్సరాలుగా ఎన్నికలు లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడింది. ఈ పది సంవత్సరాల తర్వాత జరుగుతున్న సారపాక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కి గౌరవ గౌరవనీయులు పాయం వెంకటేశ్వర గారి ఆశీస్సులతో మరియు కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతో, పెద్దలతో పెద్దల ఆశీస్సులతో, మిత్రపక్ష మిత్రపక్షాల ఆశీస్సులతో టీడీపీ, మన సిపిఐ, సిపిఎం మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. సారపాక గ్రామ పంచాయతీ ప్రజలందరికీ తెలియజేయమనగా, ఈరోజు సారపాక గ్రామ పంచాయతీలో ఈరోజు ప్రతి డ్రైనేజీ కానీ, పారిశుద్ధ నిర్వహణ కానీ, కరెంటు మన కరెంటు స్తంభాలు కానీ, పారిశుద్ధ లోపం లోపాన్ని పూర్తిగా, మంచి మంచినీటి సమస్యని పూర్తిగా, అదేవిధంగా క్రీడా ప్రాంగణం, గ్రంథాలయాల ఏర్పాటు, పారిశుద్ధ నిర్వహణ, శ్మశాన వాటికలు, ప్లస్ ముస్లిమ్స్కి కబరిస్తాన్ కావచ్చు, మన హిందువులకి శ్మశాన వాటిక, క్రిస్టియన్స్ కూడా సమాధులు సమాధి ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియ తెలియజేస్తాము. ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మా పాయం వెంకటేశ్వర గారి దృష్టికి తీసుకెళ్లి మా ప్రియతమ ప్రియతమ నాయకులు, నిర్వాహక నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయం వెంకటేశ్వర గారి దృష్టికి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో మేము భారీగా బంపర్ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!